భారత్ మరియు పాకిస్తాన్ మధ్య కాల్పుల విరమణ ఒప్పందం తర్వాత దేశీయ స్టాక్ మార్కెట్లు భారీ లాభాలను నమోదు చేశాయి. సోమవారం ఉదయం ట్రేడింగ్ ప్రారంభంతోనే బీఎస్ఈ సెన్సెక్స్ రెండు వేల రెండు వందల యాభై నాలుగు పాయింట్ల లాభంతో ఎనభై ఒకటి పాయింట్ ఏడు సున్నా ఎనిమిది వద్ద ట్రేడింగ్ ప్రారంభమైంది. ఇతర సూచీలు కూడా సానుకూలంగా ట్రేడ్ అయ్యాయి. ఈ భారీ లాభాలతో బీఎస్ఈ మార్కెట్ క్యాపిటలైజేషన్ దాదాపు పన్నెండు లక్షల కోట్ల మేర పెరిగింది. పాకిస్తాన్ స్టాక్ మార్కెట్ కూడా ఈ ఒప్పందం తర్వాత తొమ్మిది శాతం వరకు లాభపడింది. అంతర్జాతీయ మార్కెట్ల నుండి కూడా సానుకూల సంకేతాలు వచ్చిన నేపథ్యంలో మదుపరుల సెంటిమెంట్ బలపడింది. Wealth Mill Securities Private Limited equity strategy director Kranti Bathini ప్రకారం భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు తగ్గడం, అంతర్జాతీయ వాణిజ్య ఒప్పందాలు పురోగమించడం వంటి అంశాలు మార్కెట్ జోరుకు కారణమని ఆయన అన్నారు. మార్కెట్ అస్థిరత కూడా గణనీయంగా తగ్గింది. విక్స్ సూచి ప్రస్తుత నియంత్రణలో ఉంటూ ఇరవై కంటే తక్కువగా ట్రేడ్ అవుతోంది. కార్పొరేట్ త్రైమాసిక ఫలితాలు కూడా మార్కెట్ జోరును కొనసాగించడానికి సహాయపడుతున్నాయి. మొత్తం మీద కాల్పుల విరమణ ఒప్పందం తర్వాత దేశీయ మరియు అంతర్జాతీయ మార్కెట్లు సానుకూల మార్పులను నమోదు చేశాయి. మదుపరులు ఆశావాహంగా ఉన్నారు.